తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న ఆక్రమణలు ఉపేక్షించమని, ప్రతి ఒక్క ఆక్రమణను తొలగిస్తామని, అదేవిధంగా కాలువల్లో పూడిక తీయించే పనులు చేపడుతున్నామని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ అదితి సింగ్ ప్రజల నుండి ఫిర్యాదులను, వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను, వినతులను కమిషనర్ స్వీకరిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, అధికారులతో చర్చించి సమస్యలను పరిశీలించి త్వరగా ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తిరుపతి కార్పొరేషన్ 33వ డివిజన్ కార్పొరేటర్ దూది కుమారి భర్త దూది శివ వినతి పత్రం ఇస్తూ అశోక్ నగర్ లో వెళ్తున్న పెద్ద కాలువలో సిల్ట్ తొలగించాలని, స్కావెంజర్స్ కాలనీలో అనేక చోట్ల యూడీఎస్ పొంగి పొర్లుతున్నాయని, తిరుమల బైపాస్ రోడ్డు నందు నిర్మించిన అక్రమ దుకాణాలను తొలగించాలని చెప్పడంతో స్పందించిన కమిషనర్ మాట్లాడుతూ కాలువల్లో సిల్ట్ తొలగించే పనులు చేపట్టామని, ఆక్రమణలు తొలగిస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యమైన ఫిర్యాదుల్లో మారుతీనగర్, రాయల్ నగర్ ప్రాంతాలను కలుపుతూ నిర్మించిన సీసీ రోడ్డుకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇరువైపులా రెండు గేట్లను పెట్టించడంతో సామాన్య ప్రజలు రాకపోకల కోసం ఇబ్బందులు పడుతున్నారని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని, శెట్టిపల్లిలో లేఅవుట్ ను క్రమబద్ధీకరించి ప్లాట్లను కేటాయించాలని, బ్లిస్ దగ్గర మురికి నీరు రోడ్డుపై ప్రవహిస్తున్నదని, శంకర్ కాలనీలో త్రాగునీటిలో డ్రైనేజ్ నీరు కలుస్తున్నదని, క్రైమ్ స్టేషన్ వెనుక వైపు ఎనుములు కట్టేయడం వలన పరిసరాలు ఇబ్బందిగా తయారయ్యాయని, నెహ్రూ నగర్లో కావమ్మ మరియమ్మ గుడి ముందర వర్షం నీరు నిల్వ ఉండి పోతున్నదని, సున్నపు వీధిలో తరచూ కాలువలు పొంగుతున్నాయని, మరికొన్ని చోట్ల కాలువలపై మూతలు లేవని, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని ఫిర్యాదులపై కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ స్పందిస్తూ తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, deputy కమిషనర్ అమరయ్య, health officer doctor యువ అన్వేష్ రెడ్డి, మున్సిపల్ ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, రెవెన్యూ అధికారులు సేతు మాధవ్, KL Varma, deputy city planner Srinivasulu Reddy, additional city planner Balasubrahmanyam, manager Chittibabu, డిఈలు, సూపరింటెండెంట్లు తదితరుల అధికారులు పాల్గొన్నారు.